Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి AP Polycet-2024 నుంచి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకి ఒకసారి వెబ్సైట్ చెక్ చేద్దామండి. సో ఇక్కడ వెబ్సైట్ చూస్తే మనకి ఇది ఫ్రెండ్స్, polycetap.nic.in. So polycetap.nic.in type చేస్తే మనకి క్రోమ్లో ఇలా ఈ విధంగా అయితే మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మనము ఇక్కడ ప్రింట్ హాల్ టికెట్ అని ఉంది కదా, ఇక్కడైతే మనము క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఒకసారి క్లిక్ చేసి చూపిస్తానండి ఎలా ఓపెన్ అవుతుంది, ఏం ఎంటర్ చేయాల్సినది. సో క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా నెక్స్ట్ ఓపెన్ అయిందనమాట. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఏమేమి ఎంటర్ చేయాల్సినది అంటే మన యొక్క 10th class hall ticket number లేదా మొబైల్ నెంబరు. సో ఈ మొబైల్ నెంబరు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఓకే, లేదంటే మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ 10th pass, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు లేదా ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, సో ఆ ఇయర్ అయితే కనుక ఇప్పుడు రాస్తున్న వాళ్ళు అయితే ఓకే, ప్రీవియస్గా ఆల్రెడీ పాస్ అయిపోయింటారు కదా వాళ్ళు, మీరు ఎప్పుడైతే కంప్లీట్ అయ్యిందో లేదా ఎప్పుడైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఆ ఇయర్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి అనమాట. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా ఉంది కదా, సో R2903 అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి అనమాట. నెక్స్ట్ అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ అండ్ ప్రింట్ హాల్ ticket ఉంది కదా, దీన్ని మనము క్లిక్ చేస్తే మనకు హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనము AP Polycet-2024 సంబంధించి హాల్ టికెట్ని అయితే ఈ విధంగా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో ఫ్రెండ్స్ దీనికి సంబంధించి డౌన్లోడ్ చేసుకోండి. సో మనకి ఎగ్జామ్ అనేది మనకి ఈ నెల 27th అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఏప్రిల్ 27th అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. సో ఎవరైతే అప్లై చేస్తున్నారో డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా పాలిసెట్కి అప్లై చేసుకుంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లైక్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thanks for watching.